హాయ్ అండి. ఇవాళ నేను మా ఇంట్లో లంచ్లోకి ఆలూ ఫ్రై, ఆనియన్స్ ఫ్రై చేస్తున్నాను. ఆలూ ఆనియన్స్ ఫ్రై. ఈ ఆలూ ఆనియన్స్ ఫ్రై అంటున్నారా? ఏం లేదండి, ఆనియన్స్ని మనం ఫ్రై చేసేసుకొని కొంచెం గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకొని కొంచెం దాంట్లో కరివేపాకు వేసుకోవాలండి. కొంచెం అవి వేగిన తర్వాత కొంచెం కరివేపాకు వేస్తాను. అండి. ఇది కొంచెం వేగినాక కరివేపాకు వేసి తీసేసి దీంట్లోనే ఆలు వేపుకుంటాను నేను. అందుకోసమే నేను ఆలు ఆనియన్స్ ఫ్రై అని చెప్పాను. కొంచెం కరివేపాకు వేసుకున్నాను కదండి. ఇది కొంచెం ఇలా మగ్గబెట్టేసి తీసేసేయాలి. దీంట్లోనే మనం బంగాళదుంపలు వేసుకొని, ఆలు అంటారు, బంగాళదుంపలు కూడా అంటారు, మేము ఆలు అంటామండి. ఇలా చిన్న చిన్న కట్ చేసేసుకొని మనం ఫ్రై చేసుకోవాలి. కొంచెం మీడియం మంట పెట్టి ఫ్రై చేసేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసుకోవాలి. ఇలా సన్నగా మీడియం మంట మీద వేసుకోవాలి. వేగిపోయాయండి. నేను దీంట్లోకి కొంచెం లైట్గా పసుపు వేస్తాను. పసుపు, కొంచెం కారం, కొంచెం మసాలా, గరం మసాలా వేసాను, పింక్ సాల్ట్, కొంచెం నువ్వుల పొడి వేసానండి, కొంచెం పల్లి పొడి కూడా వేసాను. ఇందాక నేను పక్కన పెట్టుకున్నాను కదండి ఆనియన్స్, దీంట్లో యాడ్ చేసేసాను. అంతేనండి, వేడి వేడి ఆలూ ఫ్రై అయిపోయింది. చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసేయండి. నా వీడియోలు నచ్చుతున్నాయండి మీకు? నచ్చితే ఇంకెందుకండి లేటు, లైక్ కొట్టండి. ఇంకా ఎక్కువ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వేడి వేడి ఆలూ ఫ్రై రెడీ.